తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత మా ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్రంలో తగిన భద్రత కల్పించడంలో తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా పోలీసు ఉన్నతాధికారులు తగినటువంటి భద్రతను కల్పించడంలో వివక్ష చూపిస్తున్నారని చెప్పి మేము గతంలో అనేక సందర్భాల్లో, మొన్న జరిగినటువంటి గుంటూరు మిర్చియార్డు కావచ్చు, ఇట్లా అనేక సందర్భాల్లో మేము చెప్పుకుంటూనే వస్తున్నాం. అన్యాయం జరుగుతుంది, మా నాయకునికి తగినటువంటి భద్రతను కల్పించాల్సినటువంటి భద్రతను కల్పించడంలో పోలీసులు వివక్ష చూపిస్తున్నారని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా అది వాస్తవం అని చెప్పి నిన్న తేటతెల్లమైంది మరొకసారి అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు హెలిప్యాడ్ లో బెంగళూరు నుంచి రామగిరికి వచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ హెలిప్యాడ్ దగ్గర తగినటువంటి భద్రతను పోలీసులు కల్పించలేదు. ఉన్నటువంటి పోలీసులు కూడా పని చేయాలనా వద్దా, చూద్దామా వద్దా, చేద్దామా వద్దా అనేటువంటి ఒక తాత్సర్యం చూపించారు. నిజమైనటువంటి పోలీసులు వారి యొక్క విధుల్ని నిర్వహించడంలో విఫలమైనారు. హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా వాళ్ళు పని చేయడంలో విఫలమైనారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నిన్న ఎస్పీ గారు మాట్లాడుతూ మేము పెద్ద ఎత్తున పోలీసు భద్రత కల్పించినామని చెప్పారు. నేను ఈ సందర్భంగా ఎస్పీ గారిని ఒక్కటే అడుగుతున్నా, అమ్మా మీరు భద్రత కల్పించారు, జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత కల్పించారా? జగన్మోహన్ రెడ్డి గారిని చూడ్డానికి వచ్చేటువంటి ఆయన అభిమానుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఎక్కడికక్కడ నిలువరించడానికి మీరు పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగించారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, జగన్మోహన్ రెడ్డి గారి హెలిప్యాడ్ దగ్గర ఎంతమంది భద్రతను కల్పించారని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నటువంటి కార్యక్రమాన్ని విఫల యత్నం చేయడానికి పోలీస్ యంత్రాంగం సాయశక్తుల పని చేసిందని చెప్పడానికి మా దగ్గర బోల్డెన్ ఎవిడెన్స్ ఉంది. ఎన్ఎస్ గేట్ దగ్గర, కుంటిమంది దగ్గర, రాప్తాడు దగ్గర, చెన్నే కొత్తపల్లి దగ్గర అడుగు అడుగున ఎక్కడికక్కడక్కడ పోలీసు యంత్రాంగం అంతా కూడా నాయకులందరికీ ఫోన్లు చేయడము, ఎందుకు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎన్ని వెహికల్ వెళ్తున్నారని చెప్పి నియంత్రించడంలో 24 అవర్స్ కష్టపడినారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత కల్పించడంలో 100% విఫలమైనారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ఆరోపిస్తున్నాం. మేము ఆరోపించడమే కాదు, ఈరోజు అన్ని ఛానళ్లు, పత్రికలు అన్ని కూడా ఈరోజు కోడే కూస్తా ఉన్నారు. నేను ఈ సందర్భంగా పోలీస్ యంత్రాంగానికి నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు ఒక్కటే ప్రశ్న నేను అడుగుతున్నా. ఈ రోజు ఏదైతే మా పార్టీ నాయకుడు కురవలింగమయ్య గారిని చంపినటువంటి దుండగుల ఇంటి వద్ద మీరు 150 మంది పోలీసులను భద్రత కల్పిస్తారు. ఎందుకంటే ఆ దుండగులకు రక్షణ కల్పించాలనేటువంటిది మీ ప్రభుత్వ యొక్క సిద్ధాంతం. కనీసం వారి కుటుంబాన్ని, దుండగుల యొక్క కుటుంబానికి 150 మంది పోలీసులు రక్షణ కల్పిస్తే మా నాయకుడు, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హెలిప్యాడ్ దగ్గర కనీసం 50-60 మంది కూడా పోలీసుల్ని పెట్టలేకపోయినారే. అంటే ఈ రోజు దుండగులు, ఈ రోజు మారణకాండ సృష్టించే వాళ్ళ పట్ల ఉన్నటువంటి ప్రేమ, అభిమానము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, తెలుగుదేశం పోలీస్ యంత్రాంగానికి కావచ్చు, వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద వారి యొక్క భద్రత కల్పించడానికి చట్టపరంగా లోబడి ఎంతైతే సెక్యూరిటీని కల్పించాలో ఆ చట్టానికి లోబడి కల్పించాల్సినటువంటి సెక్యూరిటీని కూడా కల్పించడంలో మీరు ఎందుకు వివక్ష చూపిస్తున్నారని చెప్పి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు ఉన్నతాధికారులకు కావచ్చు, మా జిల్లా ఎస్పీ గారికి కావచ్చు, ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా.
అదేవిధంగా యూనిఫార్మల్ సర్వీస్ లో ఉన్నటువంటి పోలీసులు ఈ రోజు ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు ఈ ప్రభుత్వంలో అని చెప్పి నేను అడుగుతున్నా. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే ఆ యొక్క రామగిరి మండలంలో ఉన్నటువంటి ఎస్ఐ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాడా? యూనిఫార్మల్ సర్వీస్ లో ప్రెస్ మీట్లు, ఆన్ డ్యూటీలో ప్రెస్ మీట్లు పెట్టచ్చా? యూనిఫామ్ వేసుకొని పోలీస్ పెట్టచ్చా? ప్రెస్ మీట్ పెట్టచ్చా? అతను ఎస్ఐయా? అతను విధి నిర్వహణలో ఉన్నాడా? లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకుడా? ఎస్, మా జగన్మోహన్ రెడ్డి గారు రెడ్ బుక్ రాజ్యాంగ అమలు చేసేటువంటి పోలీసుల పట్ల మేము మా ప్రభుత్వం కఠిన వైఖరి ఉంటుంది అని చెప్పాడు. దీంట్లో అనుమానమే లేదు. వచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఖచ్చితంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని, గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని తుంగలోకి తొక్కి ఈరోజు లోకేష్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఏదైతే రెడ్ బుక్ అని చెప్పుకుంటున్నారో ఆ రెడ్ బుక్ కు 100 మాదిగల్లాగా పనిచేసేటువంటి ఆ బుక్ లో ఉన్నటువంటి ఆ బుక్ అమలు పరిచేటువంటి పోలీస్ యంత్రాంగం పట్ల ఎందుకు భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు కఠిన వైఖరి అవలంబించకూడదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. రెడ్ బుక్ వైఖరి, రెడ్ బుక్ ను అమలు పరిచేటువంటి అధికారులు గుడ్డలు ఊడదీస్తామని చెప్పి చెప్తే గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుపుకునేటువంటి సుధాకర్, నువ్వు నిన్న ప్రెస్ మీట్ పెడతావా? ప్రెస్ మీట్ పెట్టి మేము యూనిఫామ్, మేము రన్నింగ్ రేస్ లో పాస్ అయినా, మేము ఎగ్జామ్ లో పాస్ అయినామని చెప్పి నువ్వు ఇంత చదువుకొని నువ్వు క్వాలిఫై అయినటువంటి వానివి. నీ సర్వీస్ రూల్స్ ఏం చెప్తానని నీకు తెలీదా? నీ సర్వీస్ రూల్స్ యూనిఫార్మ్డ్ సర్వీస్ రూల్స్ లో నీ ఏదైతే నువ్వు సర్వీస్ లో పొందుపరిచినటువంటి సెక్షన్లకు లోబడి నువ్వు పనిచేయాలనేటువంటి ఇంగితం నీకు లేదా? నువ్వు తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యంగా పరిటాల సునీతమ్మ చెప్పింది, పరిటాల సునీతమ్మ కుమారుడు చెప్పింది అమలు పరచడమేనా నీకు నువ్వు చదువుకునేటువంటి చదువు, నీకు నేర్పించినటువంటి పోలీస్ సర్వీస్ రూల్స్ అవేనా నీకు చెప్పింది? ఎస్, నీకు తెలుగుదేశం పార్టీ మీద మమకారం ఉంటే నువ్వు నీ ఉద్యోగానికి రిజైన్ చేసిరా. ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం, ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం. మీ సిద్ధాంతాలు కరెక్టా, మా సిద్ధాంతాలు కరెక్టా? ప్రజాస్వామ్యాన్ని బ్రతికించడానికి మేము సిద్ధంగా ఉన్నామా? ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఎస్, నీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే నువ్వు యూనిఫామ్, సారీ, నీ యూనిఫామ్ పక్కన పెట్టి నీ ఉద్యోగానికి రిజైన్ చేసి నువ్వు రా. ఈరోజు ప్రజాక్షేత్రంలో ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈరోజు మా ఎంపీటీసీలను నువ్వు మా ఎంపీటీసీని ప్రలోభ పెట్టేలాగా నువ్వు నీ కుతంత్రాలని వండుతున్నా ఒడ్డుతున్నా ఒడ్డుతున్నావు అని చెప్పి మా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు నంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పాడు. ఆయన చెప్పింది నువ్వు తూచా తప్పకుండా అమలు పరుస్తున్నావు. ఎవరైతే సునీతమ్మ చెప్పిందో వాటి అన్నింటినీ కూడా తూచా తప్పకుండా అమలు పరిచేటువంటి పద్ధతిలో నీ చేసేటువంటి పద్ధతి కరెక్ట్ కాదు. భవిష్యత్తులో నువ్వు దానికి తగినటువంటి మూల్యం చెల్లించుకోబోతున్నావు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.